సహకార బ్యాంకు ఉద్యోగులు న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గుడివాడలో సహకార ఉద్యోగులు నిరసన చేపట్టారు. రైల్వే స్టేషన్ రోడ్లోని కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు వద్ద డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు చేస్తూ ఉద్యోగులు రిలే దీక్షలో కూర్చున్నారు. బ్రాంచ్ల కంప్యూటీకరణ ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలని ఉద్యోగుల సంఘ నాయకులు డిమాండ్ చేశారు. ఉద్యోగుల సమస్యలపై అధికారులు కనీసం స్పందించకపోవడం దారుణమని, ప్రభుత్వ తీరు మారకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని ఏపీపీఎస్సీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు టీపీఎస్ హనుమంతరావు అన్నారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ కృష్ణా జిల్లా employees treasurer Nagaraju, committee member Ramesh Babu, Suresh Babu మరియు జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
జిందాబాద్,
జేఏసీ జిందాబాద్, మెంబర్ మెంబర్ జిందాబాద్, జేఏసీ జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. సహకార ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి,
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి,
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
నా పేరు నాగరాజు. నేను ఏపీపీఏసిఎస్ ఎంప్లాయీస్ యూనియన్ కృష్ణా జిల్లా కార్యవర్గ సభ్యుడిగా పనిచేస్తున్నాను. మేము గత నెల డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మేము మా డిమాండ్ల సాధన కోసం దఫాదఫాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ వచ్చాము. నిన్న విజయవాడ ధర్నా చౌక్ వద్ద రిలే అమర నిరాహార దీక్షలు కూడా చేశాము. అయినప్పటికీ మా న్యాయమైన కోరికలు తీర్చడంలో ఏ విధమైన స్పందన కనిపించట్లేదు. కాబట్టి మేము ఈ రోజు నుంచి బ్రాంచుల వద్ద ఆ ఎక్కడ ఏ డిసిసిబి పరిధిలో గల అన్ని బ్రాంచుల వద్ద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిసిసిబిల వద్ద ధర్నా కార్యక్రమాన్ని తలపెట్టాము. ఈ తొమ్మిదో తారీఖు వరకు మొదలెట్టాము. తొమ్మిదో తారీఖు తర్వాత కూడా మా న్యాయమైన కోరికలు పరిష్కరించడానికి పరిష్కారం చూపడం వల్ల తర్వాత ఆమరణ నిరాహార దీక్ష కూడా మొదలెట్టడానికి మేము ఏమాత్రం వెనకాడమని ఈ విన్నవిస్తున్నాము. ఈ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు థర్టీ సిక్స్ జీవో అని ఇచ్చారు. ఆ తర్వాత గవర్నమెంట్ మారటం వలన ఆ జీవోని అమలు చేయటంలో జాప్యం జరిగింది. మళ్ళీ ఇదే ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇచ్చిన జీవోని మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలైనా ఈ జీవోని అమలు చేయటంలో ఆర్సీఎస్ వారు అలసత్వం చూపిస్తున్నారు. ఆర్సీఎస్ వారు
చేసేవని మేము రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగుల్ని రెగ్యులేట్ చేయమని చెప్పి, ప్లస్ రెండు పిఆర్సీలు ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పిఆర్సీలు ఉన్నాయి. థర్టీ సిక్స్ జీవోని చేయమని మేము చేస్తున్నాము. అవి మా న్యాయమైన కోరికలు అవన్నీ కూడాను, అవన్నీ చేయమని చెప్పి మేము చేస్తున్నాము. అన్నారు.
సురేష్ బాబు, వానపాముల పిఎస్సిఎస్ కార్యదర్శినండి. మేము కొత్తగా ఏమీ అడగట్లేదు ప్రభుత్వాన్ని కానీ ఆర్సీఎస్ని కానీ. మాకు ఇచ్చిన జీవోని ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాము. దాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి కూడా ఆర్సీఎస్ వారు నిరాకరిస్తూ రావడం వల్ల ఈ నిరాహార దీక్షలు, ఈ ధర్నాలు చేయడం అనేది జరుగుతుంది. మాకు ఇచ్చిన జీవోని అమలు చేసి కొత్తగా రిక్రూట్మెంట్ అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన వాళ్ళని రెగ్యులర్ చేస్తే చాలని మేము భావించి వాళ్ళని రెగ్యులర్ చేయమని అడుగుతున్నాం. అలాగే కొత్త జీవోలు ఏం అవసరం లేదు. ఇచ్చిన జీవోని, చంద్రబాబు గారు ఇచ్చిన జీవోనే మళ్ళీ మాకు అది ఇంప్లిమెంటేషన్ చేసి మా అందరికీ న్యాయం చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం.